ఓం నమః శివాయ. శ్రీ మాత్రే నమః. ఈరోజు ఒక్కొక్క వేలు గురించి కొద్దిగా అధిపతులు ఎవరో కనుక్కో. ఇప్పుడు బొటన వ్రేలికి అధిపతి శుక్రుడు. శుక్రుడు ఏం చేస్తాడు? సంసారము, బంధుత్వము, ఇతరత్ర అంటే పిల్లలు ఎల్లా మంచి కుటుంబం ఇస్తాడు. ఇది బొటన వేలు, ఇది చూపుడు వేలు. చూపుడు వేలుకి అధిపతి ఎవరు? గురుడు. గురుడు కూడా ఏమిస్తాడు? ధనము, మంత్ర తంత్ర విద్యలు, యజ్ఞ యాగాది విద్యలు, కుటుంబము మంచి, అంటే అన్ని సక్రమంగా ఉన్నటువంటి ఆ అధిపతులు ఇచ్చే ఫలితాలు. ఇక్కడ రవి, సరే శని, శని శని ఏమిస్తాడు? భూలాభం. శని అంటేనే స్థిరచరాస్తులు, అంటే భూమికి సంబంధించి శ్రమ. ఈ శని అనేవాడు బాగా కష్టపడేవానికి మంచి ఫలితం రావాలంటే శ్రమతో కూడిన పని. అయితే ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ మనకి ఈ హృదయ రేఖ ఉంది కదా, ఇది వచ్చేసి దైవిక ఫలితము, శ్రమ ఫలితం అని రెండు ఉంటాయి. ఈ హృదయ రేఖ అంటే ఇక్కడ నుంచి మన బుధస్థానం కింద నుంచి చేరినటువంటి హృదయ రేఖ ఇట్లా రెండు భాగాలు ఇట్లా ఉండింది అనుకో, అంటే ఇట్లా ఇట్లా ఉండింది అనుకో, త్రిశూలం లాగా. ఇది వచ్చేసి కుజితనం, అంటే దౌర్జన్యం మూలకంగా సంపాదించుకునే ఫలితం. ఇది వచ్చేసి దైవిక మూలకంగా వచ్చే ఫలితం. ఇది ఈ పక్క శనికి వచ్చింది అనుకో మూడు భాగం, ఇదే ఏమని అర్థము? శ్రమ ద్వారా, అంటే శ్రామికము, దైవికము, బలవంతం లాక్కునేది. బలవంతంగా అంటే కుజబలం. ఇట్లా కాకుండా శుక్రస్థానం చూస్తున్నాను అనుకో, బంధువర్గం ద్వారా. ఈ విధంగా ఫలితాలు మనం చూసుకోవాలి ఈ రేఖ. అంటే శనికి అధిపతి, శనివేలుకి అధిపతి శని. ఈ శనీశ్వరుడు మంచే చేస్తాడు కానీ చెడు చేయడు, మనం తప్పు చేస్తే తప్ప. అందుకనే ఏం చేస్తున్నారంటే వ్యసన పరులు ఎక్కువగా తప్పు చేసేవాళ్ళు మామూలుగా ఆల్కహాల్కి ఎందుకు అలవాటు పడతారంటే శని ప్రభావమే. శని ప్రభావం వాళ్ళ మీద ఎక్కువ ఉంటుంది. ఉన్నప్పుడు ఏం చేస్తారంటే వాళ్ళు తట్టుకోలేక మందు బాగా వ్యసనాలకు అలవాటు పడతారు. టీ వ్యామోహం, శని ప్రభావం ఎక్కువ ఉంటుంది వాళ్ళకి. శని అంటే శనికి ప్రభావం ఎప్పుడైతే ఉంటుందో మంచి చేయాలి, ధర్మంగా ఉండాలి, విమర్శలు ఉండాలి. నువ్వు తప్పు చేసావు డైరెక్ట్ వాక్ మాట్లాడేటట్టు ఉండాలి, కానీ నమ్మక ద్రోహం చేయకూడదు. ఆ నమ్మక ద్రోహం చేసే వాళ్ళకి వ్యసనాలన్నీ ఉంటాయి. మనం చూస్తున్నాం నిరంతరం వ్యసనాలు ఉండేటప్పుడు శని శని అంటే వ్యసనాలు ఉన్నాయంటే వాడు శని ప్రభావం ఎక్కువ. శని ప్రభావం ఎక్కువ ఉన్నప్పుడు ధర్మాత్మంగా లేనప్పుడు వ్యసనాలు గురవుతారు. అంటే శని ఈ విధంగా తప్పులు చేస్తాడు. ఏదో ఒకరోజు ఆ శని వాళ్ళు అందు చూస్తారు. అది మనం తెలుసుకోవాల్సిన విషయం. అయితే కొందరు ఏంటంటే వెనక పక్క శిష్యులు ఉంటారు కదా, ఆ శని ప్రభావం ఎక్కువ ఉండే వాళ్ళ దగ్గర పనిచేసేవాడు కూడా ఎఫెక్ట్ తగులుతూ ఉంటుంది, నష్టపోతుంది నమ్మి. వాళ్ళు తెలియదు, ఆ గ్రహాల గురించి తెలియదు. జాగ్రత్త పడేవాడు జాగ్రత్త పడదు, కానీ విధి రాతను ఎవరు తప్పించుకోలేరు.
ఎందుకంటే శ్రీకృష్ణుడికి అన్నీ తెలుసు. తెలిసినా ఎందుకు అతను జైల్లో ఉండిండు, ఎందుకు పశువుల కొట్టంలో ఉండిండు? ఆ రోజు చెప్పాడు కర్ణుడు పోయేసి, ఏమయ్యా నేను రాజు కొడుకునైనా శూద్రుడి ఇంట్లో పెరిగినా అంటే, పిచ్చోడా నువ్వు రంగా రాజు ఇంట్లోనే పెరిగావు, నేను రాజు కొడుకునై ఉండి కూడా నేను పశువుల కొట్టంలో పడి జైల్లో ఉన్నాను. అది విధిరాతను ఎవరు తప్పించుకోలేరు. అంటే మనం సాధన చేయాలి. అంటే మనకు పట్టినటువంటి లోక కళ్యాణం కోసం అతను వచ్చాడు కాబట్టి లోక కళ్యాణం గురించి ఆలోచిస్తున్నాడు కాబట్టి అన్ని అనుభవిస్తే కదా అందరికి మేలు చేయగలడు. అదే రాముడికి తెలియకరా చెప్పంగానే ఎందుకు అడవులు పాలు పడేవాడు తన్నిచ్చి మాటకి? అతను ఒక్క మాట దౌర్జన్యం చేసి అతని రాజ్యం ఏమైనా చేయకపోద్దా? అతను అడవులు పోవాల్సిన అవసరం ఉందా? విధిరాత అంటే రావణాసురుడిని అక్కడ చంపాలి అంటే పురాణాల ప్రకారం రాముడి చేతిలో మానవుడి చేతిలో అతను మరణం ఉంది కాబట్టి విధిరాత. కాబట్టి మనం విధిరాతను తప్పించుకోలేము. దుర్మార్గులు ఉండి వచ్చినప్పుడు మన టైం బాగలేకపోతే దుర్మార్గులు వస్తుంటారు, మన టైం బాగుంటే మంచి వాళ్ళు వస్తారు. కాబట్టి అక్కడి నుంచే పాలన కానీ, పరిపాలకులు కానీ, బామ పెద్ద కానీ ఎవరైనా సరే మన విధిరాత బాగలేనప్పుడు ఆ చెడ్డు వాళ్ళే వస్తుంటారు, ఆ విపత్తులు కూడా అట్టే వస్తుంటాయి. కాబట్టి మనం కొన్నింటికి విధిరాతను తొలగాల్సింది. కానీ ప్రాథమిక సమాచారం, ప్రథమ చికిత్సలాగా మన జాతకాన్ని మనం ఎప్పటికప్పుడు తెలుసుకొని మన గ్రహాల దోషాలు తెలుసుకొని ఆ ప్రభావం మనకు తెలిసిపోతుంది. తెలిసిపోతున్నప్పుడు జాగ్రత్త పడడమే, విధిరాతను తప్పించుకోలేము. జాగ్రత్త పడితే సేవ్ అవుతాం. అదేవిధంగా రవివేలు ఏమి చెప్తుంది? కీర్తి, ప్రతిష్టలు, ఉద్యోగం. అయితే నేత్ర సంబంధ వ్యాధులకు సంబంధించిన సూర్యుడు ఎక్కువగా దృష్టి పెట్ట నేత్ర సంబంధ వ్యాధులను దృష్టి పెట్టినప్పుడు ఇక్కడ చూసారు రౌండ్ ఎక్కువ ఉన్నప్పుడు సూర్యుడు నమస్కారం ఎక్కువ చేసుకో. కంటి సమస్యలు రాకుండా ఉండాలి సూర్యుడు నమస్కారం చేసుకో. సూర్యుడు అందరి దేవుడు మనం చెప్పుకున్నాం, కొందరు విమర్శించవచ్చు, కానీ దాన్ని మానవ నైజం. రాక్షసులు ఏం చెప్పారు? జయుడు విజయుడు ఎవరా? దేవతల దగ్గర ఉండి జయ విజయుడు ఉన్నోళ్ళే కదా. బ్రహ్మవరం పొంది బ్రహ్మకే వ్యతిరేకంగా ఎదురు తిరిగిన వాళ్ళు మనం ఏం చేస్తాం? భారతదేశంలో ఒకటి, భారతదేశంలో ఉన్న ఆధ్యాత్మికతను మనం ప్రతి ఒక్కరూ గౌరవించుకోవాలి. అప్పుడే మనం భారతదేశం ఎప్పుడు కూడా ఆటుపోట్లకు ఎదుర్కొనింది. మిగతా చోట యుద్ధాలకు వచ్చింది, కానీ మన భారతదేశం ఆది ఎన్ని ఆటుపోట్లు ఎదుర్కొన్నాం, అందరం కలిసే ఉన్నాం. కానీ ఉంటారు ఒకరిద్దరు రాక్షస లక్షణాలు. జయుడు హిరణ్యాక్షుడు హిరణ్యకశిపుడు లేడా? చూడు హిరణ్యకశిపుడు చూడు, సొంత కన్న కొడుకునే విష్ణువుని ధ్యానించింది. నువ్వు వరం పొందింది ఎక్కడయ్యా? విష్ణువు దగ్గరే కదా. బ్రహ్మ అంటే దేవతల దగ్గరే వరం పొంది నువ్వు దేవతల గురించి అలా ధ్యానం చేస్తాడు భక్త ప్రహ్లాదుడు. చూడు, అలాంటి వ్యక్తులు ఉన్నంత మన భారతదేశం. అలాంటి వ్యక్తులు ఉన్నప్పుడు మనము ఏం కొన్ని చూస్తూ ఉండడమే, కొన్ని కొన్ని ఏం చేయలేము. విధిరాత అంటే మన సాధన భగవంతుని నమ్మడమే. కొంత నమ్మరు. ఎందుకు నమ్మరు? హిరణ్యాక్షుడు హిరణ్యకశిపుడు ఉన్నారు కదా, వాళ్ళ గురించి చూడండి. కొన్ని వాళ్ళ జాతకం యొక్క బలం ఉంది, మనం ఏం చేయలేము. వాళ్ళు ఏం మరచలేము. వాళ్ళకే వాళ్ళు తెలుసుకునే దాకా కష్టాలు పడి విషయం నిజం తెలుసుకున్నా వాళ్ళని ఏం చేయలేము.
చూస్తూ ఉన్నాడు విధిరాత్రి వాళ్ళు ఇట్లా తప్పుదోవల పడుతున్నారు పోతున్నారు అని చెప్పి మనం చూసి గమ్మున ఉండడమే తప్ప మనం ఏం చేయలేము. అలాంటి వాళ్ళు పైకి రారు. వాళ్ళు మామూలుగా ధనం వస్తుందేమో, సుఖాలు వస్తాయేమో, వ్యసనాలు సుఖపడవచ్చు, కానీ 10 మందిని పాలించే యోగం దేవుడిని నమ్మినోడు ఉన్నాడా లేదా అని అవుట్ ఆఫ్ వచ్చిన దేవుడు ఉన్నాడని నమ్మితే మంచి యొక్క చేయగలం, మంచి చేయగల దేవుడిని నమ్మితేనే కదా 10 మందికి మంచి చేయగలం. ఇది ఉన్నాడా లేదా అని అవుట్ ఆఫ్ వచ్చింది. అది వారి వారి నమ్మకం. మన నేనైతే నమ్ముతా, నువ్వైతే నమ్ముతావు, నువ్వైతే నమ్ముతావు, వాడు అవతల నమ్మడు, నమ్మమని మనం చెప్పలేం కదా. అదేవిధంగానే ఈ బుధుడు అనేటువంటి దానికి ఇక్కడ మనకి కొన్ని రేఖలు ఉంటాయి చూడండి. ఈ బుధస్థానం కింద సైడ్ అంటే ఈ చంద్రదెబ్బకు పైన కొన్ని ఇట్లా అడ్డరేఖలు ఉంటాయి. ఈ అడ్డరేఖలు ఎన్ని ఉంటే అన్ని ప్రేమికులు అనేటువంటి భావం. అంతమంది పాత రోజులు అయితే అంతమంది భార్యలు. అంటే ఇప్పుడు మనకు ఆపరేషన్ చేసుకుంటున్నాం, లేకపోతే ఏకపత్ని వ్రతం అని వచ్చింది. పాత రోజుల్లో ఒక్కొక్కడు ఇంత ఆస్తిపరుడు ఉంటే అంతమంది భార్యలు చేసుకున్నారు. అటువంటి ఈ రేఖ అయితే ఇక్కడ స్పష్టంగా ఉండాలి, కింద ఇక్కడ ఉండకూడదు, పైకి ఉండాలి. ఇట్లా ఉంటే అంటే మానసికంగా అతనికి స్త్రీలు ఉన్నారు. మనుషులు నేను ఇద్దరు పెళ్ళిళ్ళు చేసుకున్నానయ్యా, ముగ్గురు ఆడవాళ్ళతో తిరిగా, లేడీస్తో తిరిగానయ్యా అనేవాళ్ళకి రేఖలు చిన్న చిన్నవి ఉంటాయి. అవి పైకి వచ్చినాయి అనుకో, అనధికార పెళ్ళి కూడా జరగవచ్చు, గాంధర్వ పెళ్ళిళ్ళు కూడా జరగవచ్చు. ఈ రేఖల మీద నిలువు రేఖలు ఉన్నాయి అనుకో, వాళ్ళకి పిల్లలు కూడా పుట్టుండొచ్చు. కొంతమందికి పిల్లలు పుట్టుంటారు, మనం చూసాము లేదు. కొంతమంది పెళ్లి కాకుండానే పిల్లలు పుడుతుంటారు, కొంతమంది పెళ్ళైనా కూడా పిల్లలు పుడుతారు. ఇలాంటివన్నీ ప్రేమ రేఖలతో కూడిన, అంటే ఇక్కడ 2-3 రేఖలు ఉంటాయి. ఈ మూడు మొదటి రేఖ భర్త అనుకో, రెండో రేఖ ప్రియుడు, ఇట్లా రేఖలు ఉంటాయి. కాబట్టి ఆ నిర్ధారణ అనేది మానసికంగా కూడా ఉంటుంది. పిల్లల్ని వాళ్ళ వాళ్ళ కంటే బాగుంటుంది, ఇలా వాళ్ళ కంటే బాగుంటుంది, చూడాల్సిన కలికాలం. కాబట్టి ఈ రేఖలను అనేటువంటి మనసులో ఉన్న రేఖలను నిజ నిర్ధారణ చేసి చెప్పకూడదు, వాస్తవంలో ఎంక్వైరీ చేసుకోవాలి. ఈ 3 రేఖలు ఉన్నాయి కదా, నువ్వు తిరుగుతారు పాపం ఏ స్త్రీని అనకూడదు, ఏ పురుషుని కూడా అనకూడదు. వాస్తవాన్ని పరిగణ ఆ రేఖలు ఎందుకంటే మన యొక్క విచారణకు ఉపయోగపడుతుంది. ఇతనికి ఈ విధంగా రేఖలు ఉన్నాయి కాబట్టి, అడ్డ రేఖలు ఉన్నాయి కాబట్టి ఎంతమందితో ఎఫ్ఐఆర్ ఉందో మనం నిజ నిర్ధారణ చేసుకోవాలి. మానసికంగా ఉంటుంది, దాన్ని ఏం మనం చేయలేం. వాడు మానసికంగా పడుకున్నప్పుడు ఉదయం నుంచి కళ్ళలు కంటా ఉంటాడు, కోటీశ్వరుడు అంటాడు. కోటీశ్వరుడు అనగానే కోటి రేఖలు కోటీశ్వరుడు అవుతాడా? అతని కళలు ఉంటాయి, ఊహలు ఉంటాయి. ఊహా జీవితంలో బతుకుతున్నాడు. నిన్న ముందా ఒక రేఖ చెప్పినాను, ఊహా జీవితంలో బతుకుతాడని. ఇది ఇక్కడ స్థానాన్ని బట్టి బొటన వేలు చిన్నదిగా ఉంటే ఊహా జీవితంలో బతుకుతుంటాడు. చిన్నదిగా ఉన్నప్పుడు పిరిగివాడు ఏంది చేయలేడు, కానీ ఊహా జీవితంలో కోటేశ్వరుడు అనుకున్నా, ఇది చేయనా ఇది చేయనా అనుకుంటా ఉంటాడు. అదేవిధంగా ఈ బుధస్థానం వ్యాపార స్థానం. ఈ వ్యాపార స్థానం అనేటువంటి ఎంత ప్లెయిన్గా ఉంటుంది. ఒక నిలువు రేఖ ఉండింది అనుకో యోగమే, ఒక అడ్డరేఖ ఉండింది అనుకో, కత్తి ఉండింది అనుకో, వ్యాపార నష్టం. కాబట్టి ఈ కత్తి ఇంకోటి ఇక్కడ చెప్తా, కత్తి ఒకటి, ఈ వడ్ల గింజ రేఖలు కూడా ఏడంటే అడుగుండకూడదు.
ఇక్కడ మనం అనుకున్నాం కదా ఈ వడ్ల గింజ రేఖలు, దానివల్ల కాదు, ఇబ్బంది లేదు. ఈ వడ్ల గింజ రేఖలు కూడా ఒక ప్రమాదం. అయితే నక్షత్రం కూడా ఇప్పుడు ఈ బొటన వేలు రెండో స్థానంలో నక్షత్రం ఉందనుకో, ఆడవాళ్ళకి దండ యోగం. అలాంటి ఆ స్త్రీలను ఎవరైనా పెళ్లి చేసుకోవచ్చు. వాళ్ళు వచ్చిన చోట కూడా మంచి యోగం. నక్షత్రం అంటే ఎట్టుంటుంది, ఇక్కడ ఉండాలి రెండో స్థానం. ఇది మొదటి స్థానం అనుకో, ఇది రెండో స్థానం, ఇది మూడో స్థానం. ఈ భాగంలో నక్షత్రం స్త్రీలకు ఉందనుకో, యశస్వి, ఆ కుటుంబం వెలుగుతుంది. అయితే ఒకటే, పైకి కనిపించేంత కొన్ని రేఖలు ఉండవు, లోపల మన భూతద్దంతో పెట్టి చూడాల్సిన అవసరం ఉంది. చాలా నిర్ధారణ చేసుకోవాలి కొన్ని రేఖల్ని. పైకి కనిపించలేదుగా, ఏడుంది రేఖ అనొచ్చు. నేను చెప్పాను, ఈ మణిబంధ అనుకున్న ఒక రేఖ ఉంటే మొగలు కాను ఆ ధనలాభం వస్తుందని చెప్పాను. అదేవిధంగా ఈ మణిబంధ రేఖలు మూడు ఉంటే మంచిదని చెప్పాము. ఇక్కడ కూడా ఇక్కడ త్రిభుజం ఉంటాయి. త్రిభుజం ఉన్నా కూడా మంచి లాభం ఉంటుంది. ఈ వంకర టింకరగా ఉండింది అనుకో రేఖలు కష్టాలు. మొదటిది వంకర టింకరు కష్టాలు, రెండోది వంకర టింకరగా ఉంటే సంపత్తు. ఈ విధంగా ఆరోగ్యం, సంపత్తు, ఈ విధంగా మూడు రేఖలు మూడు రకాలు ఉంటాయి. మణిబంధ రేఖల్లోకి వచ్చినప్పుడు దాన్ని మీకు డీటెయిల్స్ చెప్తాను. అయితే ఈ అడ్డంకులన్నీ పోయి కత్తిర్లు ఉన్నాయి కదా, వాడి కింద నష్టం లాభం వస్తుంది అనుకోవచ్చు. వాడు ఆ కష్టాలను అధిగమించడానికి భగవంతుని గురించి ధ్యానం చేసి ఉండొచ్చు, మంచి వాళ్ళతో స్నేహం చేయొచ్చు, సాయం చేసే వాళ్ళ దగ్గరకు పోయి సాయం ఆర్జించవచ్చు. అటువంటప్పుడు అతని మనసును, అతని యొక్క వ్యక్తి యొక్క ఆ వ్యక్తి యొక్క విన్నపాలను మన్నించి సాయం చేసినప్పుడు ఈ కత్తిరి పోయి ఏమవుతుంది, ఇట్లా చతురస్రాలు ఏర్పడతాయి. ధనరేఖలో చతురస్రం ఏర్పడితే ధన నష్టం నుంచి బయటపడుతుంది. ఆయుష్ రేఖలో నుంచి చతురస్రం ఏర్పడితే అనారోగ్యం నుంచి బయటపడుతుంది. బుద్ధి రేఖ ఇక్కడ ఆరోగ్య రేఖ నుంచి చతురస్రం ఏర్పడితే పాప ఆపరేషన్కి వచ్చే అయినా బతుకుతాడు, యాక్సిడెంట్లో నుంచి బతుకుతాడు. శని స్థానంలో చతురస్రం ఉంటే ఆస్తి నష్టం పోకుండా కాపాడుకుంటాడు కొంత మహానుభావులు వాళ్ళు. రవిస్థానంలో కొన్ని చతురస్రం ఉంటే కంటి జబ్బు నుంచి బయటపడతాడు, మంచి లాభం ఉంటుంది. అంటే అతనికి జరగాల్సిన నష్టం నుంచి బయటపడతాడు. ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మనకి ఇల్లు అందరు పోతారు, నాకు నేను ఇల్లు ఎప్పుడు కట్టుకుంటాను, వాకిలు ఎప్పుడు కట్టుకుంటాను అంటుంటారు. ఇంటికి సంబంధించినటువంటి రేఖ త్రిభుజం. మనం ఇల్లు కట్టుకోవాలనుకునే త్రిభుజం. ఈ త్రిభుజం ఎక్కడైతే ఉంటుందో, ఏ భాగంలో అయితే, ఏ స్థానంలో అయితే, ఏ వయసులో అయితే ఏర్పడుతుందో ఆ వయసులో ఇంటికి సంబంధించినటువంటి త్రిభుజం ఏర్పడుతుంది. ఈ త్రిభుజం ఏర్పడినప్పుడు మనము క్షుణ్ణంగా అధ్యయనం చేయాలి. ఆ అధ్యయనం చేసిన తర్వాత వీడియోలు మీకు ఇంటి గురించి చెప్తాను. ఇప్పుడు వరకు విన్నటువంటి ఈ వీడియోని నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.